Audio Jungle.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం, వెంకట శివుడు నాయకత్వం, వెంకట శివుడు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
సంవత్సరం అయిన తర్వాత సూపర్ సిక్స్ సిక్స్ పథకాలు పెట్టి ప్రజలకి ఏం మేలు చేశామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఇంటికి పోయి ఈ పథకాలను వివరించి, ఆ పథకాల ద్వారా ఆ ఇంటిలో ఎంతమంది లబ్ధి పొందారు, ఇంకా ఎంతమందికి ఇంకా మన సూపర్ సిక్స్ పథకాలు అందాలని మంచి ఉద్దేశంతో
వచ్చాక ఏదైతే సంక్షేమ పథకాన్ని కొనసాగించడంలో భాగంగా ఎవరైతే ఇంట్లో వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ వాళ్ళు చనిపోతారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలంలో ఏదైతే అభివృద్ధి చేసిందో అది ప్రజల్లోకి తీసుకెళ్దామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు ఏ విధంగా ఉంది అని
చేసిన ప్రజలందరికీ మా ధన్యవాదాలు, మా నమస్కారాలు. అలాగే ఈరోజు సుపరిపాలన కార్యక్రమంలో ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన జయరామన్న గారికి, ఈశ్వరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఈ సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాబోయే కాలంలో కూడా మంచి మంచి పథకాలతో ముందు ముందు సుభిక్ష పరిపాలనగా కొనసాగుతుందని ఆశిస్తూ ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా జయరామన్న ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధి పథకాలు మన ప్రజల ముందు ఉన్నాయి. దాన్ని
చంద్రబాబు నాయుడు.
అవునా? ఓకే, మన ఇంటికి మంచి జరిగిందా?
బాగా జరిగింది సార్, మంచిగా జరిగింది సార్. అవును.
ఓకే, పడుకో. చూడు, అవునా? సరే చూడు, నేను కాదా? లోకేష్, లోకేష్ అన్న, రైట్.
కాదు, మీరంతా ఇట్లా రండి, మీరంతా ఇట్లా రండి, కొద్దిగా ఇట్లా రండి.
మంచి ఫెరోసియస్ లీడరు, బాగా కష్టపడతాడు.
బాగుంది. సరే, మీ ఇంటికి ఏమైనా పథకాలు వచ్చావా? గ్యాస్ అన్నా? గ్యాస్ వచ్చింది. ఓకే. ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారా? అత్తమామ పింఛన్ వస్తుందా? కాదమ్మా, అంటే మీ అత్తకు వస్తే వద్దా? అమ్మకు వస్తుంది. అంటే నీ ఇంట్లో ఫస్ట్ మీ అమ్మది అక్కడ పుట్టించి ఇక్కడ భర్త ఇంటికి వచ్చినావు. ఇప్పుడు నువ్వు భర్త మామ పేరు చెప్పాలి కానీ మళ్ళీ మీ మామకు వచ్చిందా? నీ మామకు వచ్చింది, అత్తకు వచ్చింది, నీకు గ్యాస్ వచ్చింది. పిల్లలు చిన్న పిల్లలు ఎవరు లేరు కాబట్టి నీకు ఈ తల్లికి వందనం రాలే. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చినారు? మన ఇంటికి మంచి జరిగింది కదా. మా అత్తకు వచ్చాయే నాకు వచ్చాదేమంటావా? మరి పట్టుకో.